నీ వంటి నీచుడితో నాకే పని. ఈ అరాచకానికి అంతటికి కారకుడైన యువరాజుని కలిసి తగిన బుద్ధి చెబుతాను.
క్షమించండి యువరాజా.
సరే,
అటుగా యువరాజా, ఇటు ఇటు.
ఎవరు మీరు? ఈ రాజ్యానికి యువరాజులు. ఏ మర్చిపోయిందా? ఏమిటా వెరినవ్వు?
మన్నించాలి, యువరాజంటే తమరేనా? కనీసం మీకు 3 తలలు, 6 కొమ్ములు, 9 చేతులు, 20 కాళ్ళు. చాలించని పరిహాసం. పరిహాసం కాదు యువరాజా, ఆశ్చర్యం. మాలాగే మీరు కూడా రక్తమాంసాలున్న మామూలు మనిషిని కల్లో కూడా అనుకోలేదు. నువ్వనేది ఏమిటో నాకు అర్థం కావటం లేదు. నా మాటలు అర్థం కావు. అద్దాల మందిరాల్లో అందాల నగ్న శిల్పాల వంపు సొంపులు తిలకిస్తూ, మెత్తని పట్టుపాన్పుల మీద మత్తు పానీయాలు సేవిస్తూ నృత్యగాన కళా వినోదాలలో తేలిపోయే మీకు నా మాటలు అర్థం కావు. ఏమిటో బాధతో మాట్లాడుతున్నావు. బాధ? ఈ బాధ నా ఒక్కరిది కాదు యువరాజా, మీ ఏలుబడిలో కుంగి కుషించిపోయే ప్రతి ఒక్క పౌరుడిది. ఏమిటి, నా ప్రజలు బాధపడుతున్నారా? తెలీదు. మీరిచ్చిన అధికారంతో మీ తాబేదారులు కన్ను మిన్ను కానకుండా ప్రజల్ని ఎలా పీడిస్తున్నారో మీకు తెలియదు. మీ పట్టాభిషేకం పేరుతో మీ బొక్కసమంతా నింపాలని దోపిడీ దొంగల కంటే అన్యాయంగా ప్రజల్ని ఎలా దోచుకు తింటున్నారో మీకు తెలియదు. నమ్మలేను. ఇంత దౌర్జన్యంగా మా అధికారులు ప్రవర్తించరు. నమ్మరు? అయితే చూడండి, ఇదేమిటో తెలుసా? తెలుసా అని వాళ్ళు చేస్తున్న పని అన్యాయమని చెప్పినందుకు వాళ్ళు ఇచ్చిన బహుమానం చూడండి. ఒక్కొక్క తట్టు సత్యానికి, ధర్మానికి, న్యాయానికి మీరు పెట్టే గొడ్డలి పెట్టు. ఎంత దారుణం, ఎంత దారుణం! జరిగిన దానికి నేను ఎంతో చింతిస్తున్నాను. ఈ విషయాలు జరుగుతున్నట్టు నాకు తెలియనే తెలియదు. ఈ రాజ్య పరిపాలన మా మాతృశ్రీ గారే చూస్తున్నారు అని ఆ కుంటి సాగుతో తప్పించుకోవడానికి ప్రయత్నించకండి. రేపు మీరు పరిపాలించబోయే రాజ్యం ఏ పరిస్థితిలో ఉంది తెలుసుకోవలసిన బాధ్యత మీ మీద కూడా ఉంది. ప్రభువుని యముళ్లాగా భావించే ప్రజల్ని మీరు ఎలా పాలిస్తారు, ఏ విధంగా పాలిస్తారు? యువరాజా, ప్రజల్ని ఆదరించి ఆదుకునేవాడే నిజమైన పాలకుడు. ప్రజల్ని పీడించి ఏడిపించి మిడిసిపడేవాడు పాలకుడు కాదు, రాక్షసుడు. వాడికి ఏనాటికైనా పతనం తప్పదు. పేద ప్రజల అభిశాపమే వాడిని నిలువునా దహించి దగ్ధం చేస్తుంది. ఈ మాట మాత్రం మర్చిపోకండి. ఏమిటిది మీ కళ్ళల్లో నీరు? కన్నీరు కాదు, ఆనంద బాష్ప. మొద్దు నిద్రపోతున్న నన్ను మేల్కొల్పి నా కర్తవ్యం నాకు గుర్తు చేశావు. ఇదిగో చేతిలో చేయి వేసి ప్రమాణం చేస్తున్నా, నా ప్రజల్ని కన్నబిడ్డలా పరిపాలిస్తాను, సరేనా? అప్పుడు మీకోసం ధనమే కాదు, ప్రాణమన్నా సంతోషంగా ఇస్తాం. ప్రజల కోసమే ప్రభు అన్న నిజాన్ని నిరూపిస్తాను. అలా నిరూపించిన నాడు ప్రతి ఇంటా మీరు తండ్రిగా నిలుస్తారు, దేవుడిగా కొలుస్తారు. మెరుపులా వచ్చావు, కనువిప్పు కలిగించావు. ఎవరు నువ్వు? నేనా? తమ ప్రజల్లో ఒకణ్ణి, సామాన్యుల్లో సామాన్యుణ్ణి కావు. నీవు మా ఆత్మీయుడవు. నీ వంటి వారు మాకెంతో అవసరం. ఓ మంత్రి గారు రండి.
ఏమన్నా నిర్ఘాంతపోయారు? రండి.
వీరు
వారు మన ఆత్మీయులే. ఈ సృష్టిలో ప్రభువు ప్రజ ఒకటేనని ఈశ్వరుడు నిర్దేశం. అందుకే వారు కూడా మాలాగే ఉన్నారు కదూ.
విచిత్రంగా ఉంది, నమ్మలేకుండా ఉన్నాను.
30 తిప్పలు పెట్టేస్తున్నాడు.
దొరికినట్టు దొరికి జారిపోతున్నాడే.
వీడిని అట్టగే పట్టు తేయాల్సిందే.
అసలు ఇక్కడే ఎక్కడ ఎక్కుంటాడా? అమ్మా, లోపలికి ఎవరైనా వచ్చారా?
లేరే.
పిచ్చి పిల్ల.
అవునా, నూతి దగ్గర పీపల తెయ్య నాన్న.
ఎవరు?
నేనా? నేనే. అవును, ఈ అమ్మాయి మీ అమ్మాయి భలే అందంగా ఉంది. ఈ అమ్మాయి మాత్రం నాకు భలే నచ్చింది మామ.
ఏం చేస్తున్నావు?
కనపట్టలేదు, ఇక్కడ స్నానం చేస్తున్నా, తొట్టి స్నానం. మామయ్య స్నానం అయిపోయింది, భోజనం కూడా ఇక్కడే టిఫిన్ చెప్పు.
వీడు పిచ్చోడే ఉన్నాడమ్మా. ఒరే, ఇక్కడి నుంచి నువ్వు పోతావా లేకపోతే తన్నే తీర్చేసి అవతల పారేమన్నావా?
నాన్న వద్దు నాన్న, పాపం చలితో వణికిపోతున్నాడు.
ఏం చేయమన్నావమ్మా? వాడిని కాగించుకోమంటావా?
చిచి, నువ్వెందుకు? కిరికిరి ఉందిగా.
ఎన్ని వేలు కుంటుందా నీకు? పోయి ఇక్కడి నుంచి. రామ్మా పోదాం.
కిరికిరి భలే చలి చలి.
పాపం అలా పెరటి నుంచి రా.
పెరటంటే ఇది.